విభజన చట్టంలో ఉన్న ఆ రైల్వే జోన్ ఇవ్వకుండా ఈరోజు తప్పించుకుంటూ ఉంటే నిలదీయాల్సిన పెద్ద మనుషులు ఎందుకు మాట్లాడటం లేదని నేను అడుగుతున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీలో 17 మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఇద్దరు బీజేపీ ఎంపీలు ఉన్నారు, బాగా డబ్బున్న రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఇంతమంది ఉన్నా కూడా మరి ఎందుకు తీసుకురాలేకపోతున్నారు రైల్వే జోన్ అని నేను అడుగుతున్నాను. అలా తీసుకురాలేని ఈ దద్దమ్మ ఎంపీలు ఎందుకు ఆ పదవుల్ని పట్టుకొని వేలాడుతున్నారు? రాజీనామా చేసి ప్రజల కోసం పోరాడలేరా అని కూడా అడుగుతున్నాను. ఈరోజు రైల్వే మంత్రి మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, అలాగే కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు గారు ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. మరి ఈ ప్రాంతానికి అన్యాయం అయిపోతుంటే ఎందుకు వారు మోడీ క్యాబినెట్లో నోరు మూసుకొని ఉన్నారు? మీ పౌరుషం ఎక్కడికి పోయింది అశోక్ గజపతిరాజు గారు అని నేను అడుగుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన ఓటు నోటు కేసు కోసం కేసీఆర్తో లాలూచీ పడి ఈరోజు కేంద్రంలో అందరి కాళ్ళు పట్టుకోవడం చేతనవుతుంది, కానీ ఈ ప్రాంత ప్రజలకు తాను ఇచ్చిన హామీని నెరవేర్చడం కోసం కేంద్రాన్ని ప్రశ్నించలేరా అని నేను అడుగుతున్నాను. ఈ ప్రాంతంలో 200 కోట్లు బ్యాంకులకి ఎగనామం పెట్టిన గంటా శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనకి ఎప్పుడైనా ప్రత్యేక జోన్ అంటే ఏంటి, దాని గురించి మాట్లాడాలన్న ఆలోచన ఉందా? తన నారాయణ ఎవరైతే వియంకుడున్నాడో ఆయన కాలేజీలో ఎలా పేపర్లు లీక్ చేయాలి, ఆయనకి ర్యాంకులు ఎలా కట్టబెట్టాలి అన్న దాంట్లో ఉన్న చిత్తశుద్ధి ఈరోజు ఈ ప్రాంత ప్రయోజనం మీద లేదు. ఆయన ఒక్కసారి కమిట్ అయితే మళ్ళీ ఎవరి మాట వినడు. ప్రజల యొక్క ఆకాంక్ష ఆయనకి ముఖ్యం, తన తండ్రి ఆశయాలే ముఖ్యం. అలాంటి నాయకత్వం కింద పనిచేస్తూ ఈరోజు అమర్ గారు మరి ఈ రైల్వే జోన్ కోసం ఆయన పాదయాత్ర మొదలు పెట్టడం, అందరూ కూడా ఆయనకి మద్దతు ఇస్తూ మరి ముందుకు నడవటం, ఈరోజు నా బాధ్యతగా నేను కూడా అమర్ గారికి సంఘీభావం తెలియజేయడానికి రావటం జరిగింది. ర్యాంకులు అని చెప్పి ఫస్ట్ ర్యాంక్ వచ్చిన పీతల సుజాతనేమో ఇంటికి పంపించారు, లాస్ట్ ర్యాంక్ వచ్చిన నారాయణ గారికేమో అదనపు శాఖ ఇవ్వటం జరిగింది. అలాగే ఈరోజు అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళని మీరు వేస్ట్ అని చెప్పి డిమోషన్ చేశారు. అసలు ప్రజల చేత ఎన్నుకోబడకుండా దొడ్డిదారిని వచ్చిన లోకేష్కి ఆ శాఖతో పాటు ఇంకా బరువైన శాఖలు పెట్టడం కూడా మనం చూసాం. అండ్ 17 మంది 19 మంది మంత్రులు ఉన్నప్పుడేమో ముగ్గురు మహిళా మంత్రులు ఉన్నారు. ఈరోజు 26 మంత్రులు అయిన తర్వాత ఇద్దరే మహిళలు ఉన్నారు. అంటే దాంట్లో కూడా ఇద్దరు అగ్రవర్ణ కులాల వాళ్ళు. మహిళా వ్యతిరేక అనేది చంద్రబాబు నాయుడు మనందరికీ తెలిసిన విషయం. ఈరోజు బాగా తెలిసింది ఏంటంటే ఆయన బీసీ ఎస్సీ మహిళలు అంటే ఎంత వ్యతిరేకో స్పష్టంగా కనిపిస్తున్న విషయం. ఎందుకంటే ఇద్దరు మహిళలను తీసినప్పుడు ఖచ్చితంగా ఇద్దరికి ఇవ్వాలి. అలాగే 19 నుంచి 26 మంత్రులకు వెళ్ళినప్పుడు ఆ రేషియో ప్రకారం ఇంకా ఒకరో ఇద్దరో మహిళలకు ఇవ్వాల్సింది పోయి ఉన్న వాళ్ళని కూడా తీసేశారు అంటే చాలా దుర్మార్గమైన విషయం. అండ్ ఈరోజు బాగా అవినీతి చేసిన వాళ్ళనేమో అలాగే స్ట్రాంగ్గా పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఇద్దరిని డబ్బులు ఇచ్చి కొనుక్కున్న తర్వాత కూడా మరి ఎందుకు ఇవ్వలేదు? బీకాంలో ఫిజిక్స్ చదివాడని ఇవ్వలేదా?
లేకపోతే ఎందుకు ఇవ్వాలో ఆయన చెప్పాల్సిన అవసరం ఉంది.
మేడం, పురంధరేశ్వరి వ్యాఖ్యలకు మీరేమంటారు? అంటే వైసీపీ మంత్రి పదవికి రాజీనామా చేసి ఇవ్వాలని అన్నారు ఆవిడ.
క్లియర్ కట్గా పార్టీ ఫిరాయింపుల చట్టంలో ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి వెళ్ళాలి అంటే రాజీనామా చేసే వెళ్ళాలి. అలా చేయకుండా వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ చేత రాజీనామా చేయించాల్సిన బాధ్యత స్పీకర్ గారి మీద ఉంది. ఈరోజు స్పీకర్ గారు అధికార పార్టీకి చెందిన వాళ్ళు కాబట్టి ఆ పార్టీ ఆడిచ్చినట్టు ఆడుతూ ఈరోజు మొత్తం నైతిక విలువల్ని, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంటే దాన్ని ప్రశ్నించాల్సిన గవర్నర్ గారు, అంటే రాజ్యాంగాన్ని రక్షించవలసిన గవర్నర్ గారే దగ్గరుండి ఇలా పార్టీ ఫిరాయించిన వాళ్ళతో మరి మంత్రి పదవులు ఇచ్చి మరి వారితో ప్రమాణ స్వీకారం చేయిస్తుంటే ఈ రాష్ట్రం ఎటుపోతుంది?